Hello everyone, welcome to Indian Travel Guide Kashi Yatra guide series. ఈ కాశీ యాత్రా గైడ్ సిరీస్లో అండి ఈ చాలా చూడాల్సిన ప్లేసులు చాలా ఉంటాయండి. అంటే టెంపుల్స్ కానీ అనేక విషయాలు ఉంటాయి, మనం వెళ్తాం, చాలా ఉంటాయి. ఏమంటే నడిచెళ్ళే ఉంటాయండి, ఆటోలు వెళ్ళే ఉంటాయండి. ఈ నడిచెళ్ళే ఏంటంటే కనుక ఆటో కానీ ఏమీ వెళ్ళదు, చిన్న ఇరుకు సందులు ఇలా ఉంటాయి. తెలుసు కదా కాశీలో ఎందుకు ఆ ఇరుకు సందులు ఉంటాయో. అనేక తుష్కరులు, ఈ దొంగలు, ఇలాంటి వాళ్ళందరి గురించి ఈ ఆలయాల్ని కాపాడటానికి అప్పట్లో, ఇప్పుడు అప్పట్లోనే ఏంటంటే కనుక దేవాలయం ఏం తెలియకుండా చిన్న చిన్న సందులుగా నిర్మించుకొని ఇట్లా ఇలా నిర్మించేసుకుని ఏం చేశారంటే ఇల్లు కట్టుకున్నారు. అది ఇల్లు దేవాలయం తెలియకుండా అలా కాపాడారండి. అలా కాపాడారు కాబట్టి ఇప్పటి వరకు కూడా మనం కొన్ని దర్శించగలుగుతున్నాం. కాబట్టి కాశీలో ఆ ఇరుకు యొక్క వీటిని వీటిని చూసి మీరు దయచేసి ఇంకో రకంగా అబ్బా ఏంటి అనుకోవద్దండి. అసలు ఎవరు అనుకోరు, అయినా చెప్తున్నాను. ఇలా నడిచి మాత్రమే వెళ్ళగలిగి చాలా ఉన్నాయి, అద్భుతమైనవి, అసలు ఖచ్చితంగా చూడాల్సినవి. There is alternative. కానీ ఎవరైనా సరే నడిచి వెళ్ళే ఉంటాయి, వెళ్తారు, చూస్తారు, దండం పెట్టుకుంటారు, వస్తారు. ఏంటండి అసలు అది ఏంటో తెలవాలి కదా. అసలు మనం ఒక టెంపుల్కి వెళ్ళామా లేదా ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే కనుక ఏంటి అసలు ఇది ఏంటి అసలు అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారా లేకపోతే గణపతి ఉన్నారా, ఆ నమస్కారం అంతేనా, అసలు ఏంటి తెలిస్తే కదా ఆ ఫీల్డ్ మనం ఎంజాయ్ చేయగలం. దానికోసమే నేను కాశీ గురించి కంప్లీట్గా ప్రతి విషయం మీకు చెప్తున్నానండి. అక్కడికి వెళ్తారు, ఏంటి లాభం చెప్పండి. సో అందుకోసమే అట్లా నడిచి వెళ్ళే వాటిల్లో మనం ఫస్ట్ ఏం చేస్తామంటే సాక్షి గణపతి. ఆ సాక్షి గణపతికి ఏం చేస్తాం, మన నంది సర్కిల్ ఉంటుంది, ఆ దగ్గర నుంచి ఇలా వెళ్ళామనుకోండి గేట్ నెంబర్ వన్ వస్తుంది. గేట్ నెంబర్ వన్ నుంచి కొద్దిగా అలా ముందుకు వెళ్ళిపోయామనుకోండి ఫస్ట్లోనే సాక్షి గణపతి అని చెప్పేసి ఇప్పుడు తెలుగులో బోర్డు కూడా ఉందండి. మరి ఎవరు పెట్టారో కానీ మహానుభావులు ఖచ్చితంగా ఒక మంచి విషయం ఏదైనా ఎవరైనా చెప్పారు అంటే దాన్ని ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలండి. అది ఎవరు చేసినా సరే. బయట ఇలా బోర్డు ఉంటుందండి, అక్కడ సాక్షి గణపతి. మీరు పొద్దున పూట వెళ్ళారనుకోండి, గేట్ కనుక వేసేస్తుంది అనుకోండి, లోపల నుంచి మనం చూస్తాం. లేదా ఒక గంట గారు అనుకోండి చక్కగా మీరు చూడొచ్చండి. ఏమంటే అంతా బాగానే ఉంది సాక్షి గణపతి. అసలు ఈ సాక్షి గణపతి ఏంటి, అది ఇంపార్టెంట్ కదా. ఈ సాక్షి గణపతి అంటే కాశీఖండంలో ఉందండి. ఈ సాక్షి గణపతి ఏంటంటే కనుక ఈ ఈశ్వరుడు ఏం చేశాడంటే కనుక కాశీ నగరాన్ని నివాసంగా ఏర్పరచుకొని వచ్చిన వాళ్ళందరికీ ముక్తి ఇవ్వటం ప్రారంభించాడు. ఫ్రీ ఫ్రీ అనమాట. ఫ్రీ అంటే మనకు తెలిసిందేగా ఏంటి, ఇక వాడు వీడు ఆమె ఇది ఇది ఏమీ లేకుండా ప్లోమంటూ వచ్చేయడం, గంగానదిలో స్నానం చేయటం, ఈ విశ్వనాథుని దర్శించుకోవటం, కాలభైరవుని దర్శించుకోవటం, పుణ్యం తీసుకోవటం, వెళ్ళిపోవటం, ఇదే పని అయిపోయింది. ఇక ఏం లేదనమాట. ఇక మంచి చెడ్డ ఏమీ లేదు, ఇక ఇష్టరాజ్యం అయిపోయిందనమాట. ఇదంతా చూసి దేవతలు ఏం చేశారంటే, వామ్మో ఇదేంటి కాశీ విశ్వేశ్వరుడికి వచ్చేస్తున్నారు, ఈ దొంగ చేస్తున్నాడు, తప్పుడు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, ప్రతి వాళ్ళు వచ్చడం, పాపాలు పోగొట్టుకోవటం, వెళ్ళిపోవటం.
అసలు ఆ ఇష్టం అని వచ్చేది ఆ పర్పస్సే అది. ఇక దాంతో ఏం చేశారంటే ఈశ్వరుడు అక్కడ వెళ్ళి దేవతలందరూ చెప్పారు, బాబు నువ్వేమో కాశీ నివాసంగా ఏర్పరచుకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా హ్యాపీగా భోజనం వాళ్ళు ఏం లేక ముక్తి ఇచ్చేస్తున్నావు, వాళ్ళు చేయకూడని పనులన్నీ కూడా చేసేస్తున్నారని చెప్పేశారు. దాంతో అప్పుడు ఏం చేశాడంటే ఈశ్వరుడు వినాయకుడిని పిలిచి, నువ్వు కాశీలో ఉండు సాక్షిగా, వచ్చే భక్తులందరూ కూడా ఏ ఉద్దేశంతో వస్తున్నారు, ఎలా వస్తున్నారు, దేనికి వస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ప్రతిదీ కూడా గమనించేసి నాకు చెప్పమని చెప్పాడు. అందుకని అప్పుడు ఏంటంటే సాక్షి గణపతి ఆ తండ్రి ఆదేశంతో ఈశ్వరుడు ఆదేశంతో సాక్షి గణపతిగా, అంటే మన సాక్షి గణపతి అనేది మన కాశీలో ఉన్నన్ని రోజులే కాదంటే వెనక ముందు అన్నీ కూడా వాళ్ళ గురించి చూసి గమనించి ఈశ్వరుడికి నివేదిస్తాడు. కాబట్టి కాశీలో ఏంటంటే సత్ప్రవర్తన, ఈశ్వర ధ్యానం. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ మీద వీళ్ళు, గంగాహార దగ్గర చూస్తాం, ఓ తోసుకుంటారు, అరుచుకుంటారు, ఇచ్చేస్తుంటారు, ఇచ్చేస్తుంటారు, లేదా కాగితాలు తీసి ఇలా పడేస్తుంటారు. కాస్త కనీసం కాశీకి వెళ్ళినప్పుడైనా సరే మన ప్రవర్తన, బిహేవియర్ అనేది అలా చక్కగా మనం చాలా ప్లెజెంట్గా, చాలా సౌమ్యంగా, ఎంత సౌమ్యంగా అంటే కనీసం ఆ ఉన్నన్ని రోజులన్నా కూడా సౌమ్యంగా ఉండి, ఏమండి నేను చూశానండి అసలు దేశంలో వాళ్ళ ఎంత వరస్ట్ మనుషులు ఉంటారంటే అంటే నేను నిజంగా చెప్తున్నాను, మహా వరస్ట్ పీపుల్ అండి కొంతమంది. నేను అలా దర్శనంలో నేను నుంచున్నానండి. అసలు నేను మామూలుగా ఈశ్వరుని ఇలా చూసుకుంటూ ఉన్నానండి, కనీసం నా షర్టు కూడా తగిలిందో లేదో, కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అంది. అసలు నాకు అర్థం కాల, డిస్టెన్స్ మెయింటైన్ చేయటం ఏంటి మన అసలు అలాంటప్పుడు నువ్వేం చేయాలంటే కనుక స్పెషల్ దర్శనానికి వెళ్ళాలి, లేకపోతే దీనికి వెళ్ళాలి. అసలు కొంతమంది అన్బిహేవియర్ అండి. పోనీలే పాపం ఏదో అంది కానీ ఏదోలే అనుకున్నానండి. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూసిన తర్వాత అంటే వాటర్ బాటిల్ తీసుకు తాగిందండి. అది తాగి ఏం చేశారంటే అటు ఇటు చూసి ఇటు చూసిందండి. అంత సంస్కారమైన మనుషులు ఉన్నారు. ఇక ఏం చెప్తాం అలాంటి మనుషుల గురించి. అసలు ట్విస్ట్ ఏంటో చెప్పమంటారా? ఆమెకి ఏజ్ ఎంత ఉంటుంది తెలుసా? నేను ఏజ్ గురించి ఎప్పుడు మాట్లాడను, పొరపాటున కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడను. ఎవరిని కూడా నేను అంకులు, ఆంటీ, లేకపోతే మామయ్య, తాతయ్య అని పిలవనండి. నా రక్త సంబంధికులనే పిలుస్తాను. నేను ఎవరినైనా ఏమండి అని పిలుస్తాను, లేదా మేడం అని పిలుస్తాను, లేదా సార్ అని పిలుస్తా. ట్విస్ట్ ఏంటి తెలుసా? ఆమెకి ఎంత ఉంటుంది తెలుసా ఏజ్? సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఉంటుందండి. ఏం చెప్తాం ఇంకా. నేను రెండు జిల్లా దండం పెట్టి ఇలా జరిగానండి. ఇంకా ట్విస్ట్ చెప్పనా? ఆ పక్కన ఎదురుగా ఆమె లైన్లో ఆ మనవరాలు ఉంది. ఆమె చూసి ఇదంతా ఆమెని ముందుకు పంపించి వెనక నా వైపు వచ్చి నుంచుంది. నా వంక చూసి నవ్వింది, ఏమనుకోవద్దండి అని. చూసారా, విశ్వనాథుడు ఉంటాడు కాబట్టి ఎప్పుడు కూడా మన గబుక్కున నోరు జారకూడదండి. ఇంకొక మహా ఇల్లాలు ఉంది. ఆ ఇల్లాలైతే కనుక శుభ్రంగా ఏంటంటే కనుక చక్కగా అదేంటి దాన్ని లోపల బాటిల్స్ అన్నీ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్స్, తాగిన వాటర్ బాటిల్, అసలు కనీసం డస్ట్బిన్లో కూడా వేయాల, ఇలా పక్కన పడేసింది. అదేనా కాశీకి వచ్చి మనం చేయాల్సిన పని? మన ఇంట్లో వేసుకుంటామండి, మన ఇంట్లో వేసుకోం కదా.
మన ఇంట్లో వాటర్ బాటిల్ తీసి ఇసిరే విసిరేస్తామా, లేకపోతే మన పక్కన ఉన్న దీంట్లో విసిరేస్తామా? మన ఇల్లు మాత్రం శుభ్రంగా ఉండాలి, పక్క రోడ్లు ఏమైపోయినా పర్వాలా. సరే మీరు నన్ను ఎలా అనుకున్నా కానీ పర్వాలా, మన నేను ఉన్న విషయం చెప్తున్నాను. కనీసం కాశీలో వెళ్ళి విశ్వనాథుని దర్శించుకోవటమే కాదండి, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారండి. ప్రకృతి ఎప్పుడు మనం గమనిస్తూనే ఉంటుంది, ప్రకృతి దాటి మనం ఎప్పటికి వెళ్ళలేము. కాబట్టి అక్కడే కాదు, మనం ఈ తీర్థయాత్రలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఇవన్నీ మనం ఎందుకు వెళ్తాము అంటే కొన్నైనా మనం పాటిస్తానికి, ఓహో ఇక్కడ ఇలా చేసాం, సో భవిష్యత్తులో ఇక్కడ ఇలా చేయాలి. కాశీ వెళ్ళి కాయపండు వదిలేయటం అంటే ఏ నేను ఇంకో మాట చెప్తాను, కాశీ వెళ్ళిన వాళ్ళు కాయపండు వదిలేస్తారంటారు కదా, నాకు తెలిసి నేను అక్కడ ఎంక్వైరీ చేశానంటే మామిడి పండు ఇంతవరకు ఎవడో వదలదు. మామిడి పండు వదిలేవాడు ఎవడన్నా ఉన్నాడని అడిగా. ఆయన కూడా ఒకసారి ఇలా ఆలోచించి, మీరు చెప్తే నాకు ఐడియా వచ్చిందండి, నేను ఇన్ని ఏళ్ళ నుంచి దీంట్లో ఉన్నాను, ఎవరు మామిడి పండు వదలలేదండి అని చెప్పాడు. సరే బాబు కానీ ఇంకేం చేస్తాము, మీరేమైనా వదులుతారా అన్నాడు. నేను వదలటానికి నేను ఒక్కడే ఉన్నాను, నా శరీరం మీద నాకున్నంత ప్రేమ ఇంకొకటి లేదు, కాబట్టి వదిలితే ఇది వదలాలి. మామిడి పండు కంటే ఇంకా కొంత ఉంటుందేమో. నిజంగా ప్రతి మనిషికి ఇష్టం ఏముంటుందండి, మన శరీరం మీద మనకి ఇష్టం ఉంటుంది, అది ఫస్ట్ ఇష్టం, తర్వాతే మొగుడు, తర్వాతే పిల్లలు, ఇవన్నీ చుట్టూ భ్రమలు అనమాట. కాబట్టి వదిలితే ఇది వదిలేయాలి, ఇంకా అంతకుమించి దారి లేదు అని చెప్పాను. సరే ఎందుకని చెప్పాలి కానీ ఏదైనా కాయ పండు వదిలేశారంటే అది ఎలా అంటే కూడా అడిగా అక్కడ. నేను అడిగితే నేను అన్ని విషయాలు మధ్య మధ్యలో చెప్తానండి, నేను ప్రతి ఉపయోగపడేది అని చెప్పాడు. మరంట ఒకవేళ మామిడి పండు వదిలేశారే అనుకుంటే, కానీ మళ్ళీ ఫ్యూచర్లో మామిడి పండు తినాలంటే ఒక మార్గం కూడా చెప్పాడు. ఎవరన్నా ఇచ్చినా అది ఏదైనా కావచ్చు, మీరు బంగాళదుంప వదిలేశారు, ఇంకోటి వదిలేశారు, గబుక్కున ఏ తెలియక తినేశారు, అది అది వేరే విషయం. కానీ ఎలా ఇవ్వచ్చు అంటే కనుక మామిడి పండ్లు ఎవరు చేతన్నా ఫోన్ చేసి నేను కొనుక్కోకూడదు, నువ్వు తీసుకొచ్చి నా కానుక ఇస్తే తినొచ్చట. కాబట్టి అలా ఏం కాకుండా నిజంగా మీకు ఇష్టమైంది వదలాల్సిన అవసరం ఏం లేదండి. నేను చెప్పా కదా, మనకేంటంటే కనుక ఈ దాంట్లో కాయ పండు వదలడం అంటే కాయ అంటే శరీరము, దాన్ని కరెక్ట్గా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. కాబట్టి కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఏం చేస్తారు అంటే అక్కడ వెళ్ళినప్పుడు కొంత మనం అక్కడ నేర్చుకొని మళ్ళీ బయటకు వచ్చి బయట కూడా అలాగే ఉందామని ఉద్దేశం అనమాట. చక్కగా సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే డుండి గణపతి. డుండి గణపతి అనగానే మర్చిపోయిన ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే సాక్షి గణపతి అంటే పంచక్రోశ యాత్ర చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ సాక్షి గణపతి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని ప్రారంభిస్తారు. ఎందుకంటే బాబు ఈ పంచక్రోశం అంతా కూడా తిరుగుతున్నాము, ఒక్కసారి మా విషయం పరమేశ్వరుడు వారికి విన్నవించు అని చెప్తానికి. అట్లాగే ఏంటంటే నెక్స్ట్ డుండి గణపతి, అలాగే డుండి గణపతి స్థల మహత్యం. ఏమంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా ప్రతిదీ నా సొంతం కాదు, కాశీఖండంలో ఉంది. మహా మహాశివుడు, పరమేశ్వరుడు, ఈశ్వరుడు, విశ్వనాథుడు పార్వతీదేవికి ఏదైతే చెప్పాడో, మునులకి ఏదైతే చెప్పాడో అదే నేను మీకు చెప్తున్నాను తప్ప నుంచి సొంతంగా నేను ఏమీ చెప్పట్లేదు. జై హింద్. మళ్ళీ మన డుండి గణపతి వీడియో కలుద్దాం. జై హింద్. Thank you G V R.